A P J Abdul Kalam ప్రజల రాష్ట్రపతి. ప్రారంభ జీవితం మరియు బాల్యం. అవుల్ పకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం, స్నేహపూర్వకంగా ఏపీజే అబ్దుల్ కలాంగా పిలువబడే ఈయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ పదిహేనున తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో జన్మించారు. ఆయన తండ్రి ఒక పడవ యజమాని మరియు మసీద్ ఇమామ్గా పనిచేసేవారు. పేదరికంతో కూడిన జీవితంలోనూ కలాం తల్లిదండ్రుల కష్టం, నిజాయితీ మరియు ఇతరుల పట్ల గౌరవం వంటి నైతిక విలువలను కలాంలో నాటారు. తొలినాళ్లలోనే కలాం సాధారణమైన వస్తువుల పట్ల ఆసక్తి చూపేవారు. ఆయన ఒక ఉత్తమ విద్యార్థిగా భౌతిక శాస్త్రం మరియు గణితంపై ఆసక్తి పెంచుకున్నారు. ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కలాం రోజువారీ పత్రికలు పంపిణీ చేస్తూ కుటుంబానికి సహాయం చేసేవారు. కానీ ఆయన విద్య పట్ల ప్రేమ అస్సలు తగ్గలేదు. విద్య మరియు శాస్త్రంపై ఆసక్తి. కలాం రామేశ్వరంలోని పాఠశాలలో చదువు పూర్తి చేసి తిరుచిరాపల్లిలోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో భౌతిక శాస్త్రం అభ్యసించారు. అయినప్పటికీ ఆయనను ఆకట్టుకున్నది విమానం మరియు ఏరోనాటిక్స్. దీంతో ఆయన చెన్నైలోని Madras Institute of Technology aerospace ఇంజనీరింగ్లో డిగ్రీ పొందారు. తన చదువు కాలంలో ఆయన శాస్త్రం పట్ల ప్రేమతో ఆర్థిక కష్టాలను కూడా అధిగమించారు. శాస్త్రవేత్తగా కెరీర్. ఎంఐటిలో పట్టభద్రుడైన తర్వాత Kalam Defence Research and Development ఆర్గనైజేషన్లో చేరారు మరియు తర్వాత భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో చేరారు. ఇస్రోలో కలాం భారతదేశపు మొదటి ఉపగ్రహ ప్రయోగ వాహనం ఎస్ఎల్వి త్రీ అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభైలో రోహిణి ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించడం ద్వారా భారతదేశం అంతరిక్ష రంగంలో ముందడుగు వేసింది. ఆయన భారత మిసైల్ అభివృద్ధిలో అగ్రగామిగా నిలిచి మిసైల్ మ్యాన్గా ప్రసిద్ధి చెందారు. అగ్ని మరియు పృథ్వీ వంటి బాలిస్టిక్ మిసైళ్ల రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. భారత అణు కార్యక్రమానికి చేసిన కృషి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కలాం పోఖ్రాన్ టూ అణు పరీక్షలలో ప్రముఖ పాత్ర పోషించారు. భారతదేశం అణ్వాయుధ సామర్థ్యంతో ఉన్న దేశంగా మారింది. అయినప్పటికీ కలాం శాంతికి పెద్దపీట వేశారు మరియు శాస్త్రం మానవతా అభ్యున్నతి కోసం ఉపయోగించబడాలనే నమ్మకం కలిగించారు. రాష్ట్రపతి పదవి. రెండు వేల రెండులో ఏపీజే అబ్దుల్ కలాం పదకొండవ భారత రాష్ట్రపతిగా ఎన్నికై ప్రజల రాష్ట్రపతిగా పేరు పొందారు. ఆయన ఎంతో సరళత, వినయం మరియు భారత భవిష్యత్తు పట్ల ఆయన ఇచ్చిన ప్రాధాన్యతకు ప్రజల మన్ననలు పొందారు. రాష్ట్రపతి పదవిలో ఆయన విద్య, సాంకేతికత మరియు యువత శక్తీకరణపై ప్రాధాన్యతనిచ్చారు. ఆయన చేపట్టిన ముఖ్యమైన ప్రణాళికల్లో ఒకటి ఇండియా ట్వంటీ ట్వంటీ అనే భవిష్యత్ దృష్టికోణం. ఇందులో భారతదేశాన్ని ఇరవై ఇరవై నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మార్చడంపై దృష్టి సారించారు. రాష్ట్రపతిగా పదవీ విరమణ తర్వాత జీవితం: కలాం రాష్ట్రపతిగా తన పదవీకాలం ముగిసిన తరువాత విద్య పట్ల తన ప్రేమను కొనసాగించారు. దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలకు సందర్శించి విద్యార్థులను ప్రోత్సహించారు. చివరి రోజులు మరియు వారసత్వం: రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడున కలాం ఐఐఎం షిల్లాంగ్లో విద్యార్థులకు ఉపన్యాసం ఇస్తున్నప్పుడు గుండెపోటుతో కుప్పకూలి మరణించారు. ఆయన ఎనభై మూడు సంవత్సరాల వయసులో మరణించారు. ఏపీజే అబ్దుల్ కలాం యొక్క జీవిత యాత్ర సాధన, వినయం మరియు దేశ సేవ పట్ల ఉన్న అంకిత భావానికి ఒక అద్భుతమైన ఉదాహరణ.